బిగ్ బాస్ 7వ సీజన్ ఉల్టా పుల్టా కాన్సెప్ట్తో గత ఏడాది ప్రసారమైంది. వారిలో కామన్ మ్యాన్ కోటాలో వచ్చిన రైతు బిడ్డ Pallavi Prashant కూడా బాగానే హైలైట్ అయ్యాడు. ఆ తర్వాత అతడు అదిరిపోయే ఆటతో మెప్పించాడు. ఇలా కోట్ల మంది హృదయాలను గెలుచుకొని ప్రశాంత్ 7వ సీజన్ విజేతగా మారాడు. బిగ్ బాస్ 7వ సీజన్ గ్రాండ్ ఫినాలే ముగిసిన తర్వాత జరిగిన హింసకు విన్నర్ పల్లవి ప్రశాంత్ను బాధ్యుడిని చేస్తూ 9 సెక్షన్ల కింద జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత అతడికి 14 రోజుల రిమాండ్ విధించగా చంచల్గూడ జైలులో పెట్టారు. అయితే ప్రశాంత్ కోసం కొందరు లాయర్లు బెయిల్ పిటిషన్ వేయగా నాంపల్లి కోర్టు మంజూరు చేసింది. బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు Pallavi Prashant తనకు వచ్చే ప్రైజ్ మనీ మొత్తాన్ని నిరుపేద రైతులకు పంచుతానని ప్రకటించాడు. సీజన్ ముగిసిన తర్వాత కూడా అతడు అదే ప్రకటన చేశాడు. అంతేకాదు, ఓ ఇంటర్వ్యూలో నా నేల తల్లి సాక్షిగా చెప్తున్నా, నా పంట చేను సాక్షిగా చెప్తున్నా, నేను ప్రతి రూపాయి రైతులకే ఖర్చు పెడతాను అని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు రైతులకు తన ప్రైజ్ మనీని పంచుతానని చెప్పిన Pallavi Prashant ఆ తర్వాత మాత్రం అలా చేయలేదు. దీనిపై ఎలాంటి సమాచారం కూడా ఇవ్వలేదు. దీంతో అతడు రైతులను మోసం చేశాడని కొందరు Social Media ద్వారా ఆరోపించారు. అంతేకాదు, అతడిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ పోస్టులు కూడా చేసిన విషయం తెలిసిందే. ముందుగా ప్రకటించినట్లుగానే Pallavi Prashant ఆత్మహత్య చేసుకున్న ఓ రైతు కుటుంబాన్ని ఆదుకున్నాడు. Shivaji Bole Shavali సమక్షంలో ఆ రైతు ఫ్యామిలీకి తన వంతుగా ₹1,00,000 నగదును అందించాడు. ఆ మొత్తాన్ని పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయిస్తున్నట్లు ప్రకటించాడు. అలాగే ఆ ఫ్యామిలీకి ఏడాదికి సరిపడా బియ్యాన్ని కూడా ఇచ్చాడు. Bigg Boss winner Pallavi Prashanth సదరు రైతు కుటుంబానికి నగదు, బియ్యం సహాయం చేయడంతో మరో కంటెస్టెంట్ Aata Sandeep కూడా ఇన్స్పైర్ అయ్యాడు. ఆ నిరుపేద రైతు కుటుంబానికి తన వంతుగా 25,000 ఇస్తానని ప్రకటించాడు. త్వరలోనే ఆ డబ్బును ఆ ఫ్యామిలీకి అందించబోతున్నట్లు తెలిపాడు. ఈ విషయాన్ని Shivaji మీడియాకు వివరించాడు. నిరుపేద రైతు కుటుంబానికి సహాయం చేసిన విషయాన్ని Pallavi Prashant Social Media ద్వారా వెల్లడించాడు. ఆ వీడియోలు, ఫోటోలు షేర్ చేస్తూ ప్రాణం పోయినా ఇచ్చిన మాట మరవను, జై జవాన్ జై కిసాన్ అంటూ పోస్ట్ చేశాడు. ఇక Pallavi Prashant చేసిన పనితో అతడిపై ప్రశంసల వర్షం కురుస్తుంది. దీంతో విమర్శించిన వాళ్ళంతా సైలెంట్ అయిపోయారు.